నాకు ఇట్లా తామరలాగా అయ్యి గడ్డలాగా అయినుండే. అయితే హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ ఇచ్చిర్రు, మళ్ళీ ఆ గడ్డను కోసేస్తా అన్నారు. చాలా భయమైంది నాకు. భయమై మళ్ళీ అయ్యగారికి కాల్ చేసిన, ప్రార్థన చేసిర్రు. అప్పుడు నొప్పి తగ్గింది. హాఫ్ అన్ అవర్కే నాకు ఆ గడ్డ దానంతలో అదే పగిలిపోయింది. నొప్పి రాకుండా తగ్గుతుందని చెప్పినుండే అయ్యగారు. ఇక అట్లనే తగ్గిపోయింది. అసలు నడవనికి రాలే నాకు 10 డేస్. ఇక ప్రార్థన చేసినాక తగ్గిపోయినాక బ్లడ్ అంతా పోయింది. అసలు బ్లడ్ వచ్చింది కూడా నాకు తెలియలేదు. ఏమైంది ఇట్లా పచ్చిగా అవుతుందని చూస్తే అప్పుడు బ్లడ్ వచ్చిండే. అస్సలు నొప్పి రాకుండా తగ్గింది. అసలు జీసస్ నా లైఫ్లో మిరాకిల్ చేసింది. మా మమ్మీకి చేసిండే, మళ్ళీ నాకు అసలు జీసస్కి చాలా thanks అని చెప్తున్నాను.
అసలు ఈ గెడ్డ ఎక్కడొచ్చింది? గెడ్డ చూపించు. ఇదిగో ఇక్కడ గెడ్డ వస్తేనంట డాక్టర్ సాగు తీసుకొచ్చిందంట ఈమెకి. సాగు తీసుకొచ్చి ఏమంటుంది?
చాకు తీసుకొచ్చింది, బెడ్ పైన నేను పడుకున్నా, ఇది కొయ్యాలి అనేసి అన్నది. కొయ్యాలి అనగానే నాకు చాలా భయమై బెడ్ పై నుంచి లేచిన నేను భయమై
కాలు ఇక్కడున్న గెడ్డనే చాకు తీసుకొచ్చి కోస్తానంటుంటే ఈ పిల్లగా ఏడ్చేసిందంట. నాకొద్దు, నేను తట్టుకోలేను, నాకొద్దు అని చెప్పి ఏడ్చేసిందంట. నాకు ఫోన్ చేసింది, మీ అమ్మకి ఎంత అద్భుతం జరిగింది, నీ బంధువులకి ఎంత అద్భుతం జరిగింది, అది నేను ప్రార్థన చేస్తానమ్మా, నేను ఉన్నాను కదా, ఎందుకు ఆ గడ్డలతో నేను ఉన్నాను కదా, అలా కోపించుకోకూడదమ్మా అని చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే అలా చెప్పానో నా మాట విన్నది. ఇప్పుడు ఆ గడ్డ దాని అంటే అదే పగిలిపోయిందా?
దానంతలో అదే పోయింది, నొప్పి కూడా తగ్గింది నాకు. అసలు వచ్చింది అమ్మమ్మ కూడా షాక్ అయింది, ఇంత తొందరగా ఎట్లా పోయిందని.
ఎంత పెద్ద గడ్డలైనా ఇక్కడ కరిగిపోతాయి.
అన్న ప్రార్థన చేసిన 30 మినిట్స్కే అది పోయింది.
ఆమేన్, హల్లెలూయా.